క్యాస్ట్ సర్టిఫికెట్ల మీద వీటి మీద కూడా ఫోటోలు వేసుకోవడం దిక్కుమాలినతనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంతకు మించిన పిచ్చితనం ఇంకోటి ఉండదు.
హ్మ్.
పబ్లిసిటీ పిచ్ అనేది పీక్ స్టేజ్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటి మీద వేయడాన్ని నేను ఖచ్చితంగా తప్పు పడతా.
హ్మ్.
ఒకటి, భూమి ఆస్తి హక్కు అనేది jagan కాదు కదా ఇచ్చేది మనకి.
హ్మ్.
తను ఇచ్చే పట్టా మీద పెట్టుకున్నాడంటే ఒక అర్థం ఉంది. అదైనా సంస్కారయుతంగా అయితే
ఆ! ఇదే శాశ్వత భూ హక్కు పత్రాలని ఇచ్చారు కదా!
అదే
పది వేలు తీసుకొని. దాని మీద కూడా jagan బొమ్ముంది.
అదే అనేది అది తప్పు అంటున్నా నేను.
హ్మ్. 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 అదే.
నేను అనేది ఏంటంటే నా భూమికి నువ్వెవడు హక్కు రాసియడానికి, నీ బొమ్మ వేసి ఇచ్చి రాసి ఇచ్చేది ఏంది?
హ్మ్. అదే. మళ్ళీ డబ్బులు తీసుకొని. హ్మ్. హ్మ్.
వాస్తవంగా అది దేనికి పెట్టుకోవచ్చు? నువ్వు ఇళ్ల పట్టాలు ఇస్తున్నావు.
అవును. దాని మీద ఉంది. హ్మ్.
ఆ పట్టా మీద కూడా నా దృష్టిలో అయితే అది ఆస్తి హక్కు.
jagan ఆ! హ్మ్. అవును.
దానికి ఏం చేయాలి? ఆ బుక్ లాగా ఉంటది కదా, బుక్ ముఖం మీద వరకు నీ బొమ్మ పెట్టుకుని లోపల పేపర్లు గవర్నమెంట్ ఎంబ్లంతో ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. హ్మ్.
అప్పుడు సంస్కారయుతం. ఏ రోజు నన్ను అమ్ముకోవాలనుకున్నప్పుడు అది బ్యాంక్కి తీసుకెళ్ళినప్పుడు తనఖా పెట్టుకోవడానికి లేదా అనుక అమ్ముకోవడానికి రిజిస్ట్రేషన్ అప్పుడు అది పనికి వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంతే. హ్మ్.
కానీ లోపల కూడా స్టిక్కర్ వేయడం వల్ల ఏమవుతుంది? రేపు రిజిస్ట్రేషన్ అప్పుడు తలనొప్పి కదా అది.
లోపల కూడా అదే బొమ్మ, వైసీపీ జెండా రంగులు మొత్తం అంతా లోపల కూడా మూడు రంగులు.
ఎందుకు అది అంత పిచ్చెందుకు?
హ్మ్. హ్మ్.
అది తప్పు కదా.
అవును. హ్మ్.
అది ఆస్తి హక్కు నువ్వు ఇస్తున్నప్పుడు, శాశ్వత ఆస్తి హక్కు అయినప్పుడు పైన బొమ్మ చాలు నీకు.
హ్మ్.
రేపు పొద్దున ప్రభుత్వం మారిందని.